సోషల్ మీడియాలో స్టంట్ చేయడం, మరుసటి రోజే దొరికేయడం, ఇది వైసీపీకి అలవాటైపోయిన పందా. నిన్న ఒక చిన్నారి పాప జగన్ కోసం ఏడ్చే వీడియో వైరల్ అయింది. ఎప్పుడైతే ఈ వీడియో వైరల్ అయిందో మీడియా కన్ను ఆ చిన్నారి పాపపై పడింది. వెంటనే అలర్ట్ అయిన సాక్షి మీడియా దీని నుంచి ఏదో ఒక లబ్ధి వైసీపీకి చేకూర్చాలని ప్లాన్ చేసింది. అనుకున్నదే లేట్, తన కుతంత్ర బుద్ధిని బయటపెట్టింది. ఈ పాప చేత ఏం మాట్లాడించిందో చూడండి.
వచ్చారు. అసలు మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అసలు మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన ఆయన వచ్చినప్పుడేమో పదిహేను వేలు వచ్చాయి ఫీజు కట్టేవాళ్ళము. ఇప్పుడు ఈయన వచ్చి పదిహేను వేలు కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు ఫీజు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము.
సీన్ కట్ చేస్తే ఈ పాప చదువుతున్న స్కూలు విజయవాడలో టాప్ టెన్లో ఒకటైన రవీంద్ర భారతి.
ఎయిత్ క్లాస్ రవీంద్ర భారతిలో చదువుతున్నా.
అందులో ఒక సంవత్సరపు ఫీజు నలభై వేలు. ఇది కేవలం ఫీజు మాత్రమే సుమా, ఇంకా బట్టలు, పుస్తకాలు, వీటికి ఎక్స్ట్రా అమౌంట్. ఇది నేను చెప్పింది కాదు, ఇది సింపుల్ గూగుల్ సెర్చ్తో మాకు తెలిసిన విషయం. అయితే జగన్ ప్రభుత్వంలో సంవత్సరానికి పదిహేను వేలు మాత్రమే అమ్మఒడి వచ్చేది. అయితే సంవత్సరానికి నలభై వేలు ఫీజున్న స్కూల్లో చదువుతున్న ఈ అమ్మాయికి అమ్మఒడి ద్వారా వచ్చే పదిహేను వేలు రాకపోవడంతో ఫీజు కట్టలేకపోతున్నామనే అబద్ధం చెప్పించారు సాక్షి మీడియా ప్రతినిధులు. వైసీపీకి ఇలా అబద్ధాలు చెప్పించడం ఏమీ కొత్త కాదు. గతంలో బెండపూడి స్కూల్లో ఇంగ్లీష్ నేర్పించిన ప్రసాద్ సార్ విద్యార్థులు వైరల్ అవ్వటం, వాళ్ళని పిలిపించి జగన్ ఇంగ్లీష్లో మాట్లాడించడం, జగన్ ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్లనే వీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారని ప్రచారం చేసుకోవడం, తరువాత ఆ పిల్లలు పదవ తరగతి తప్పటం, ట్రోల్స్కి గురవ్వటం, ఇదంతా మనకి తెలిసిందే. ఇప్పుడు దేవికారెడ్డి పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం.
తన సచివాలయానికి కూతవేటు దూరంలో ఉన్న గుంటూరు మిర్చి యార్డులో రైతులు పడతా ఉన్న అవస్థలు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు కనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు మూసుకొని రైతులను కష్టాల పాలు చేస్తా ఉన్నాడు. ఈరోజు ఇదే గుంటూరు మిర్చి యార్డులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయల డబ్బులు కూడా రావడం లేదు. రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈరోజు ఉన్నారు. రైతులకు ఈరోజు ఒకవైపు తెగుళ్ల వల్ల రైతులకు ఇవాళ పంట కూడా మామూలుగా ఇరవై క్వింటాళ్ల పైన రావాల్సిన పంట ఈరోజు పది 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 పదహైదు క్వింటాళ్లకే పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరోవైపున రేటు చూస్తే నేరుడు సంవత్సరం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈరోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాథుడు లేడు. రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షన్నర రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. అమ్ముకోలేని పరిస్థితిలో, రేటు లేని పరిస్థితిలో ఒకవైపున పంట తెగుళ్ల వల్ల పంట ఈల్డ్ కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈరోజు బ్రతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి ఇదే గుంటూరు మిర్చి యార్డులో మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు గాని, మినుము గాని, పెసరు గాని, టమాటో గాని, పత్తి గాని, ఇలా ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. మరోవైపున చూస్తే చంద్రబాబు నాయుడు గారు రైతులను దళారీలకు అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈరోజు అన్నీ కూడా కనపడకుండా పోయే పరిస్థితిలోకి వచ్చాయి.
ఈరోజు గ్రామాలలో ఆర్బీకేలు ఆర్బీకే వ్యవస్థ ఈరోజు గ్రామాలలో నిర్వీర్యమైపోయిన పరిస్థితి. ఈ క్రాప్ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి. ఈరోజు గ్రామాలలో రైతులను చేయి పట్టుకొని నడిపించే ఈ ఆర్బీకే వ్యవస్థ ద్వారా గతంలో పంటలు కొనుగోలు జరిగేటివి. ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కింద రిజిస్టర్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఆర్బీకేలో ఈ మాదిరిగా పోస్టర్లు కనిపించేటివి. ప్రతి ఆర్బీకేలో కూడా ఈ మాదిరిగా పోస్టర్లు కనిపించేటివి. ఈ గిట్టుబాటు ధరల కంటే కూడా తక్కువ రేటుకు ఏ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ఒకవేళ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏ రైతుకైనా ఉంటే ఆ రైతు ఆర్బీకేకి వచ్చి రిజిస్టర్ చేసుకుని ఒకటి తొమ్మిది సున్నా ఏడుకు ఫోన్ చేస్తే చాలు, ఆ రైతులకు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని పంటలు కొనుగోలు చేసే పరిస్థితి. ఆ రోజుల్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్కు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించే కార్యక్రమం చేస్తే, ఈ రోజు ధాన్యం కొనుగోలుల్లో ఏ రైతుకు కూడా కనీస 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 ధర రాలేదు. ప్రతి రకం ఇతర పంటల కొనుగోళ్లకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏడు వేల కోట్ల రూపాయల పైచీలకు ఇతర పంటల కొనుగోళ్ల కోసం ఖర్చు చేసి ప్రతి రైతును కూడా ఆదుకున్న పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటే, ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించాలన్న ఆలోచన లేదు, ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలి అన్న ఆలోచన లేదు. ఒక నంబర్ ఫోన్ కొడితే చాలు.